జై శ్రీమన్నారాయణ. Bhishmaekadasi భీష్మ ఏకాదశి నాడు మన్మహాభారతాన్ని ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు చదివినా మళ్ళీ మళ్ళీ చదవాలని వినాలని అనిపిస్తుంది. ఎందుకంటే అదొక ధర్మ జ్ఞాన భాండాగారం. భారతదేశం అనగానే మొదటగా మనసుకు స్ఫురించేది భీష్మ పితామహుడు. విష్ణు సహస్రనామాలు ఆయన కురువంశ పితామహుడు. హస్తినాపురం కురువంశ జన్మభూమి. దుష్యంతుని పుత్రుడైన భరతుడు పాలించిన భూమి ఈ భరతభూమి. భరతుని కొడుకు సహోత్రుడు, అతని కొడుకు హస్తి. ఆ హస్తి చేత నిర్మిమైనదే హస్తినాపురం. హస్తి కొడుకు వికుందుడు, వికుందుడి కొడుకు అజమీనుడు, అజమీనుడి కొడుకు సంవర్ణుడికి సూర్యపుత్రిక తపతికి పుట్టిన వాడే ఈ కురు. ఆ కురురాజు వేరే పరంపరంగా కురువంశానికి వచ్చింది. కురురాజు తర్వాత ప్రదీపుడు ప్రముఖుడు రాజఋషి. ఒకనాడు ఆయన గంగా తీరంలో తపస్సు చేసుకుంటున్నాడు. మహా తేజస్శాలి అయిన ఒక స్త్రీ గంగానదిలో నుండి వచ్చి ప్రదీపుని ఒడిలో కూర్చుని ఆయన భుజం మీద చేయి వేసింది. ఆయన హఠాత్తుగా కళ్ళు తెరిచి ఆశ్చర్యంలో ఆమెను ఎవరు నీవని అడిగారు. ఆమె చాలా మురిపెంగా, రాజా, నేను నీ మీది ప్రేమతో నిన్ను కోరివచ్చాను. నా పేరు గంగా అన్నది. ప్రదీపుడు చిరునవ్వు నవ్వాడు. చూడమ్మా, నీవు నా కుడి తొడ మీద కూర్చున్నావు. కుడి తొడ పుత్రికా స్థానం. అలా కుడి తొడ మీద కూర్చుని నన్ను కోరడం ధర్మపద్ధతి కాదు. కానీ నీ కోరికననుసరించి నాకు కోడలివి అవుతావు. అప్పుడు నాకు కూతురు సమానురాలు అవుతావు అన్నాడు. అప్పుడు గంగ కూడా పకపకా నవ్వి, రాజా, ఆ మాట నీ నోట అనిపించడానికే ముందు చూపుతోనే వచ్చాను అన్నది. కానీ రాజా, నాదొక నియమం విను. నన్ను నీ కొడుకు వివాహం చేసుకున్న తరువాత నేను ఏం చేసినా నీవు ఒక్క మాట కూడా మాట్లాడరాదు అన్నది. ప్రదీప మహారాజు సరే అన్నాడు. ఏకపత్ని వ్రతుడైన ప్రదీపునికి మనసు అతి ప్రశాంత సమయంలో ఉండగా ఒక పుత్రుడు జన్మించాడు. శిశువుకి అర్థవంతమైన శంతనుడు అని పేరు పెట్టాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ శంతనుడు దేవతలకు కూడా సహాయం చేయగలిగిన అమిత శక్తివంతుడు. కురు పితామహుని పుట్టుకకు శంతనుని పుట్టుకకు పూర్వజన్మ సంబంధాలున్నాయని మనకు మహాభారతం చెబుతుంది.
మహాభీషుడు అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. మహాశక్తి సంపన్నుడాయన. తపశ్శక్తితో ఇంద్రలోకంలో ఉండగా దేవతలు బ్రహ్మలోకానికి వెళ్తూ ఆయనను కూడా రమ్మన్నారు. అప్పుడే గంగాదేవి కూడా దివ్యకాంత రూపంలో అక్కడికి వచ్చింది. అక్కడ గాలి కొంచెం గట్టిగా వీచి గంగాదేవి దూకులం పలుచని వస్త్రం కొంచెం తొలగింది. అందరూ తలలు వంచుకున్నారు. కానీ మహాభీషుడు తలదించుకోలేదు. అందుకు ఫలితంగా బ్రహ్మదేవుడు మహాభీషుని భూలోకంలో పుట్టి అక్కడే ఉండి పొమ్మని అన్నాడు. మహాభీషుడే ఈ శంతనుడు. దేవతలలో అష్టవసువులు ఎనిమిది మంది. వారిలో ద్యువు అనే వసువు భార్య వశిష్ఠ మహర్షి వద్దనున్న కామధేనువు పాలు కావాలని భర్తను ఎలాగైనా తెచ్చిపెట్టమని కోరింది. భార్య కోరిక తీర్చాలనే ఉత్సాహంతో వసువులందరినీ వెంట పెట్టుకుని వెళ్ళి కామధేనువును అపహరించాడు ద్యువు. అపహరించడం మానవ నైజం కనుక మీరు మానవ లోకంలోనే పుట్టమని శపించాడు మహర్షి. మానవులుగా పుట్టాలంటే తల్లి గర్భంలో యాతన అనుభవించాలి. ఎప్పుడు మళ్ళీ ఉత్తమగతి కలుగుతుందో తెలియదు. అందుకని మంచి మాతృమూర్తి కోసం వసువులు వెతికారు. అప్పుడు గంగమ్మ కనిపించింది. అప్పటికీ ఆమె తాను ఏమి చేసినా కాదనకూడదు అనే షరతు మీద శంతనుని పెళ్లాడింది. వసువులు గంగాదేవిని, తల్లి, మిమ్ములను నీ గర్భంలో ధరించు మేము భూమి మీద ఎక్కువ కాలం ఉండలేము. మేము పుట్టి పుట్టగానే మళ్ళీ మా లోకంలోకి గంగాజ్వలం ద్వారా పంపించు తల్లి అని వేడుకున్నారు. అప్పుడు గంగమ్మ, వసువులారా, మీకోసం నేను ఎనిమిది సార్లు గర్భం ధరిస్తే నాకు ఒక్క కొడుకు కూడా మిగలడా అన్నది. అప్పుడు ద్యువు నీ కొడుకుగా ఉండిపోతాడు. మేము ఏడుగురం మా తేజస్సులో ఎనిమిదవ భాగం ఈ ద్యువులో ఉంచుతామన్నారు. గంగమ్మ ఒప్పుకున్నది. పుట్టి పుట్టగానే ఏడుగురు వసువులను గంగలో వదిలివేసింది. ఎనిమిదో వాడిని వద్దని వారించాడు శంతనుడు. వెంటనే మన నిర్ణయం ప్రకారం నేను నిన్ను విడిచి వెళ్ళిపోతానన్నది. మహారాజా, నేను వెళ్తూ నీకొక నిజాన్ని చెప్పి వెళ్తాను. నేను గంగపాలు చేసిన ఏడుగురు వసువులు నాపకారణన భూమి మీద పుట్టారు. వారి తేజస్సును నీ తపశ్శక్తి తప్ప మరేది భరించలేదు. అందుకే మానవకాంతగా నిన్ను పెళ్లాడాను. ఈ ఎనిమిదవ వసువు మన కొడుకు. వీడిని మహనీయుడిగా తీర్చిదిద్ది తిరిగి నీకు అప్పగిస్తానని తీసుకువెళ్ళిపోయింది.
అతని పేరు దేవవ్రతుడు. ఆ పిల్లవాడికి వశిష్ఠుడు పరశురాముల వద్ద శస్త్రాస్త్ర సమగ్ర విద్యలను, బృహస్పతి శుక్రాచార్యుల వద్ద సమస్త ధర్మనీతి శాస్త్రాలను బోధింపచేసి సర్వ విద్యాశ్రేష్ఠుడిగా పెంచింది. ఒకనాడు శంతను మహారాజు గంగా తీరాన విహరిస్తూ ఉండగా తేజస్శాలి, మహాప్రజ్ఞాశాలి, మహాయోధ లక్షణాలు కలిగిన దేవవ్రతుని చూచి ఆశ్చర్యపోయాడు. అప్పుడు గంగాదేవి ప్రత్యక్షమై, మహారాజా, మన పుత్రుడు దేవవ్రతుడని అప్పగించి అంతర్ధానమయ్యింది. ఆజన్మశుద్ధమైన దైవశక్తి మహర్షులు, దేవగురువుల శస్త్రాస్త్ర సంపదలతో ఎదురులేని మహావీరుడైనాడు దేవవ్రతుడు. శంతనుడు కొడుకుకి యౌవరాజ్యాభిషేకం చేశాడు. ఆ రోజులలో రాజులకు ఏకపత్ని వ్రతం లేదు. శంతనుడు గంగా తీరాన దాసరాజు పెంపుడు కూతురు సత్యవతిని వివాహమాడాలని భావించాడు. కానీ దాసార్యులు అంగీకరించలేదు. రాజా, నీకు జ్యేష్ఠుడైన మహావీరుడైన యువకుడు కొడుకు దేవీవ్రతుడన్నాడు. అతనికే నీ రాజ్యాధికారం, వారసత్వం కూడా ఉత్తమ కుల సంజాత అయిన నా పెంపుడు కూతురు సంతానానికే రాజ్యాధికారం అభిస్తేనే నేను అంగీకరిస్తానన్నాడు. అందుకు శంతనుడు ఒప్పుకోలేదు. కానీ దేవీవ్రతుడు తాను ఎప్పటికీ బ్రహ్మచారిగానే ఉంటానని, వివాహం చేసుకోను కనుక వారసత్వ రాజసింహాసనం కోరే వారుండరని, జీవితమంతా కురువంశం రక్షకుడిగా హస్తినాపుర ప్రతిష్ట ధ్యేయంగా మనుగడ సాగిస్తూ జీవితాంతం ఉండగలనని సకల దేవతల పంచభూతాల సాక్షిగా భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అప్పటి నుండి గాంగేయుడు దేవీవ్రతుడు భీష్ముడుగా సార్థక నామధేయుడైనాడు. తండ్రి శంతను మహారాజు స్వచ్ఛంద మరణాన్ని తానుగా కోరుకుంటేనే మరణం వరంగా ప్రసాదించాడు. ఆ భీష్ముడినే యుగాలు గడిచిన కురుపితామహుడిగా లోకం కీర్తిస్తున్నది. లోకాలకు విష్ణు సహస్రనామాలను, తిరుగులేని రాజనీతి ధర్మాలను, కాలనియమం లేని ధర్మ సూక్ష్మాలను శాశ్వతం చేసిన మహామహితాత్ముడు. తన తప్పిదాలను తానే అంపశయ్యను శిక్షగా విధించుకున్న జ్ఞాని. అందుకే ఇప్పటికీ ఆ మాట తప్పని వ్యక్తిని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు అంటాం. ఎవరినైనా సార్థమెరుగని మనిషిగా చెప్పాలంటే నిస్వార్థ గుణంలో భీష్మాచార్యుడండి, కురువంశానికి భీష్మాచార్యుడిలా పాటుపడ్డాడు అంటారు. దేవతలైనా సరే, మానవ, పశు, పక్షి, క్రిమి, కీటక రూపాలైనా సరే చేసిన కర్మ కారణంగానే జన్మలు పొందవలసి ఉంటుందనే విషయం గ్రహించమని, అటువంటి మహాత్ముల జ్ఞానశీల సంపదలను ఆదర్శంగా జీవించాలనే విషయం విస్మరించకుండా మన కర్తవ్యాలను, జీవితపు విలువలను చక్కదిద్దుకోమని, తెలుసుకోమని మహనీయులు చరిత్రలు చెప్తున్నాయి.
అటువంటి పుణ్యపురుషుని స్మరించడం, భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పారాయణం చేయడం ద్వారా శ్రీ కృష్ణ పరమాత్మకు ప్రీతిపాత్రులమవుదాం. భీష్మ ఏకాదశి నాడు భీష్ముని జనన రహస్యం గురించి తెలుసుకోవడం ఎంతో పుణ్యం. అంతేకాకుండా ఈ రోజు విష్ణు సహస్రనామాలను పారాయణం చేయడం ద్వారా కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. జై శ్రీమన్నారాయణ.